Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate second year zoology point of లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తాలూకు, అంటే యూనిట్ వైజ్గా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తాలూకు లిస్ట్ అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, నా వీడియోస్ అయితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసే అవసరంగా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఓకే, ఈ వీడియోలో మనం ఏంటంటే సీనియర్ జువాలజీ పాయింట్ ఆఫ్ లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్లో ఈ ఫోర్త్ యూనిట్ ఏదైతే ఉందో, యూనిట్ నెంబర్ 4. సో ఫోర్త్ యూనిట్లో రెండు మనకి లెసన్స్ ఉంటాయి, fourth A, fourth B. So fourth A ఏంటంటే endocrine system and chemical coordination, అంటే అంతఃస్రావక వ్యవస్థ, రసాయన సమన్వయం. అలాగే సెకండ్ వచ్చేసరికి ఏంటంటే Immune System, అంటే రోగ నిరోధక వ్యవస్థ, ఇది ఫోర్త్ బి. ఈ టూ చాప్టర్స్ లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ ఏంటంటే మనం ఒకసారి చూద్దాం. అది ఏ విధంగా ఫస్ట్ క్వశ్చన్ ఏం చదవాలి, సెకండ్ క్వశ్చన్ ఏం ప్రయారిటీ ఇవ్వాలని కూడా ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే fourth A endocrine system and chemical coordination point of లో వస్తున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ చూడండి, సెకండ్ క్వశ్చన్ ఇక్కడ రాయడం జరిగింది. Explain how hypothyroidism and hyperthyroidism can affects the body. So మనకి థైరాయిడ్ గ్లాండ్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ తక్కువ ప్రొడ్యూస్ అయిన వల్ల మనకి హైపో తక్కువైతే హైపో థైరాయిడిజం వస్తుంది, ఎక్కువైతే హైపర్ థైరాయిడిజం వస్తుంది. అయితే దానివల్ల బాడీ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందండి ఇక్కడ క్వశ్చన్. ఇది చాలా ఇంపార్టెంట్. శరీరంలో హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం ఎటువంటి ప్రభావాలు చూపుతాయో వివరించండి. ఇది చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ ఇది. సో దీని తర్వాత ఇంపార్టెంట్ క్వశ్చన్ పాయింట్ ఆఫ్ లో చూస్తే నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి, write and notes on Addison's and Cushing syndrome. So Addison's వ్యాధి, కుషింగ్ సిండ్రోమ్ గురించి రాయండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది కూడా మీరు కంపల్సరీ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే endocrine system chemical coordination point of లో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, give an account of the secretions of pituitary gland. So pituitary gland మనం దీన్ని మన మాస్టర్ గ్లాండ్ అంటాము. సో పిట్యూటరీ గ్లాండ్ అసలు పిట్యూటరీ గ్రంథి స్రావకాల గురించి వివరించండి ఇది. సో ఈ త్రీ క్వశ్చన్స్ కూడా endocrine system and chemical coordination point of లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మాక్సిమం ఈ త్రీ క్వశ్చన్స్ కూడా మీరు 100% ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి fourth B. So fourth B immune system, immune system రోగ నిరోధక వ్యవస్థ. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ 4 క్వశ్చన్స్ ఉన్నాయి. సో 4 క్వశ్చన్స్ మీరు ఖచ్చితంగా 4 కూడా ప్రిపేర్ అవ్వండి. మాక్సిమం ప్రతి సంవత్సరం కూడా ఈ 4 క్వశ్చన్ ఏదో ఒక క్వశ్చన్ రిపీట్ అవుతూనే ఉంటుంది. సో ఇక్కడ చూడడం first of all most important question, second question చూడండి, write short notes on immunoglobulins. So ఇది చాలా ఇంపార్టెంట్ 4 మార్క్స్. ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే ఇమ్యూనోగ్లోబులిన్ గురించి లఘుటీక రాయండి, ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. అలాగే దీని తర్వాత ఇంకొక ఫస్ట్ ఉండండి, write short notes on B cells, B కణాల గురించి లఘుటీక రాయండి. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అలాగే దీనిలో వస్తున్న ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ చూస్తే చూడండి, థర్డ్ క్వశ్చన్ రాశాను ఇక్కడ, describe various types of barriers of innate immunity. So innate ఇమ్యూనిటీకి barriers అయితే మాత్రం ఇక్కడ రాయమని జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే సహజ లేదా స్వాభావిక రోగ నిరోధకతలు వివిధ రకాల అవరోధాలు వివరించండి. ఇది నెక్స్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసరికి explain the mechanism by which HIV multiplies and leads to AIDS. అంటే హెచ్ఐవి ఏ విధంగా ఎయిడ్స్ కలగజేస్తుందో వివరించండి. ఇక్కడ చూడండి, హెచ్ఐవి ఏ విధంగా ఎయిడ్స్ కలగజేస్తుందో వివరించండి. సో ఇవి ఈ నాలుగు కూడా ఈ లెసన్ ఏదైతే ఉందో ఇమ్యూన్ సిస్టమ్ సంబంధించి most important questions. So ఓవరాల్గా మనకంటే endocrine system and chemical coordination point of 3 questions ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇమ్యూన్ సిస్టమ్ పాయింట్ ఆఫ్ లో మనకి ఏంటంటే 4 క్వశ్చన్స్ ఉంది. సో ఈ యూనిట్ అంటే యూనిట్ ఏ యూనిట్ ఇది ఫోర్త్ యూనిట్ పాయింట్ ఆఫ్ నుండి రెండు లెసన్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ ఇది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.